ఈరోజు పాల్వంచలోని brsparty senior నాయకులు కిలారు నాగేశ్వరరావు ఇంటినందు brsparty నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా brsparty senior నాయకులు కిలారి నాగేశ్వరరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు చేస్తానన్నటువంటి రెండు లక్షల రుణమాఫీని పూర్తిగా చేయాలని, కొంతమందికి మాత్రమే రుణమాఫీ చేయడం జరిగిందని, తక్షణమే ఈ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీని ప్రతి రైతుకు వర్తించేలా చర్య తీసుకొని అందరికీ రుణమాఫీ చేయాలని అన్నారు. ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి brsparty నాయకులు పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు కాంపెల్లి కనకేష్ పటేల్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతో ఒకటైనటువంటి రైతులకు రెండు లక్షల రుణమాఫీ అధికారంలోకి రాకముందు డిసెంబర్ తొమ్మిదో తేదీనే రుణమాఫీ చేస్తానని గద్దెనెక్కిన ఆ తర్వాత మాట మార్చి ఆగస్టు పదిహేనులోగా రాష్ట్రంలోని రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ఎక్కడికి వెళితే అక్కడ ఉన్నటువంటి దేవుళ్లపై ప్రమాణాలు చేస్తూ కనీసం సగం మంది రైతులకు కూడా రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి revanth reddy తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని అన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీన రెండు లక్షల రుణమాఫీ సంపూర్ణంగా జరిగిందని ముఖ్యమంత్రి revanth reddy మరియు ఆయన అనుచరులు, మంత్రులు ప్రగల్భాలు పలుకుతున్నారని, తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో సంపూర్ణంగా రెండు లక్షల రుణమాఫీ జరిగిందో చూపించాలని, అందుకు తమ brsparty శ్రేణులు ఎక్కడికి రావడానికైనా సిద్ధంగా ఉన్నారని తెలిపారు. రెండు లక్షల రుణమాఫీ రైతులకు సంపూర్ణంగా జరగలేదు అనడానికి పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి రైతుల జాబితాను పరిశీలిస్తే తెలుస్తుందని, ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీలో రెండు లక్షల రుణమాఫీకి పద్దెనిమిది వందల ముప్పై రెండు మంది రైతులు అర్హులని జాబితా పంపించగా మొదటి విడత లక్ష రూపాయలు జాబితాలో నాలుగు వందల ముప్పై ఆరు మంది రైతులకు రుణమాఫీ రాగా, రెండో విడత లక్ష యాభై వేల జాబితాలో తొంభై నాలుగు మంది రైతులకు రుణమాఫీ రాగా, మూడో విడత రెండు లక్షల జాబితాలో అరవై ఒక్క మంది రైతులకు రుణమాఫీ వచ్చింది. మొత్తం పద్దెనిమిది వందల ముప్పై రెండు మంది రైతులకు గాను ఐదు వందల తొంభై ఒక్క మంది రైతులకు మాత్రమే రుణమాఫీ వచ్చింది. అయితే మూడవ విడతలో రెండు లక్షల జాబితాలో అరవై ఒక్క మంది రైతులకు రుణమాఫీ వచ్చింది. మొత్తం పద్దెనిమిది వందల ముప్పై రెండు మంది రైతులకు గాను ఐదు వందల తొంభై ఒక్క మంది రైతులకు మాత్రమే రుణమాఫీ వచ్చింది. మిగిలిన పన్నెండు వందల నలభై ఒక్క మంది రైతులకు రుణమాఫీ ఎందుకు చేయలేదో చెప్పాలని, పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి పద్దెనిమిది వందల ముప్పై రెండు మంది రైతులలో ముప్పై రెండు శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి అరవై ఎనిమిది శాతం మంది రైతులకు రుణమాఫీ చేయకుండా ఉన్నటువంటి విషయాన్ని పరిశీలిస్తే రాష్ట్రం మొత్తం కూడా రుణమాఫీ విషయంలో ఈ విధంగానే ఉన్నది అని అర్థమవుతుందని, రాష్ట్రంలో ఏ గ్రామంలో సంపూర్ణంగా రుణమాఫీ జరిగిందో తెలపాలని ముఖ్యమంత్రి అయిన సహచర మంత్రులను అడుగుతున్నామని, ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏమయ్యాయని, మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమయ్యాయని, రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఎక్కడికి పోయాయని ప్రశ్నించారు. కౌలు రైతుల డబ్బులు, వ్యవసాయ కూలీలకు ఇస్తానన్న డబ్బులు ఏమయ్యాయని, వృద్ధులకు వికలాంగులకు పెంచి ఇస్తామన్న పెన్షన్ ఏమైందని ప్రశ్నించారు.
నిరుద్యోగ భృతి ఎక్కడికి పోయిందని కల్లబొల్లి కబుర్లు చెప్పి అలవి కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చి ఇప్పుడు హామీలు అమలు చేయలేకపోతున్న ముఖ్యమంత్రి revanth reddy తక్షణమే రాజీనామా చేయాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ ఎనిమిది నెలల కాలంలో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పిందని, ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు, మర్డర్లు, గంజాయి స్మగ్లర్లు మితిమీరిపోతున్నాయని, గత తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ పాలనలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండేదని, ఎక్కడ ఎటువంటి దాడులు జరగలేదని, ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై కానీ ఇతర ప్రజాప్రతినిధులపై కానీ ఎలాంటి దాడులు జరగలేదని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై మొన్న అర్ధరాత్రి కాంగ్రెస్ మూకలు దాడి చేసి గేట్లను ధ్వంసం చేసి ఫ్లెక్సీలను చించివేసి నానా బీభత్సం సృష్టించడం చూస్తే ఒక శాసనసభ్యునికే రక్షణ లేకపోతే ఇక సామాన్యుల పరిస్థితి ఏమిటో, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతుందని అన్నారు. హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై కాంగ్రెస్ మూకలు దాడి చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని, కాంగ్రెస్ మూకలు ఈ విధంగానే భౌతిక దాడులకు దిగితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు చూస్తూ ఊరుకోరని, తాము కూడా ఎదురు దాడులు చేయవలసి వస్తుందని హెచ్చరించారు.
ఈ సమావేశంలో పాల్గొన్న పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంతంపూరి రాజుగౌడ్ మాట్లాడుతూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్లుగా రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేయాలని, కొందరికి మాత్రమే రుణమాఫీ చేసి మిగిలిన వారికి చేయకపోవడం రైతులను మోసం చేయడమేనని, తక్షణమే రుణమాఫీ కానీ రైతులందరికీ రుణమాఫీ చేయాలని, రైతు రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రి revanth reddy, కేటీఆర్ రాష్ట్రంలోని ఏ గ్రామానికైనా వెళ్దాము, ఎక్కడ సంపూర్ణంగా రుణమాఫీ జరిగిందో చూపించాలని విసిరిన సవాలును ముఖ్యమంత్రి స్వీకరించకపోవడంతో అర్థమవుతుందని, రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ మాట తప్పిందని, అలాగే మొన్న రాత్రి సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై కాంగ్రెస్ మూకలు దాడి చేయడం మంచి పద్ధతి కాదని, ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.